నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అయితే అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు, అలాగే మహాశివరాత్రి కూడా శుభాకాంక్షలు. ఈ వీడియోలో పచ్చని చెట్లను చూస్తూ, మన ప్రకృతిలోని అందాలను చూస్తూ మహిళ యొక్క గొప్పతనాన్ని తెలుసుకుందాం. ఈ కాలంలో చాలామంది మహిళలు గృహిణిగా ఇంట్లో బాధ్యతలన్నీ సక్రమంగా నెరవేరుస్తూ, ఇంటి పనులు అన్నీ చేసుకొని మళ్ళీ బయట సమాజానికి వెళ్ళి మగవారికి సమానంగా అన్ని రంగాల్లోనూ ముందుంటున్నారు. మనం చేసే ఎంత పెద్ద ప్రయాణమైనా మన మొదటి అడుగుతోనే మొదలవుతుంది. అలాగే ఈ సమాజానికి ఆడవారి యొక్క అభ్యున్నతి కూడా మొదటి మెట్టు లాంటిది. ఇంతకుముందున్న కాలంలో కంటే ఇప్పుడున్న కాలంలో స్త్రీలు అన్ని రంగాల్లోనూ ముందుంటున్నారు. అలా ముందుకు వెళ్ళడానికి పురుషుల యొక్క సహకారం కూడా చాలా వరకైతే అందుతుందని చెప్పుకోవచ్చు. కానీ చాలా ప్రాంతాల్లో ఇప్పటికీ ఆడపిల్ల పుడితే ఏ కాలువలోనో, చెరువుల్లోనో, చెత్త కుప్పల్లోనో పడేసే రోజులని ఇంకా మనం పేపర్లలో న్యూస్ లాగా చూస్తూనే ఉన్నాము. ఒక మహిళ ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు ఇంట్లో వాళ్ళ కోసం అన్ని పనులు చేస్తూనే ఉంటుంది. తన శ్రమకు తగిన ఫలితం దక్కకపోయినా కూడా తన ఇంట్లో వాళ్ళ ఆరోగ్యమే తన బాధ్యత అనుకొని అన్ని పనులు చకచకా చేస్తూ ఉంటుంది, విశ్రాంతి లేకుండా. అలాంటి ఒక మహిళకు తను చేసే పనిలో సహకారం చేయకపోయినా పర్వాలేదు, కానీ తన ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలాగా మాట్లాడకుండా ఉంటే అదే అసలైన mahila dinostavam. చాలామంది మహిళలు ఇప్పటికీ తమ మనసులో ఉన్న లక్ష్యాలను పక్కకు పెట్టి తన ఇంట్లో వారి కోసం పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు కష్టపడుతూనే ఉన్నారు. అలాంటి మహిళలకు అర్థం చేసుకొని వారి లక్ష్యాలను నెరవేర్చే దిశలో ఒక అడుగు ముందుకు వేయడం చాలా మంచిది. ఎప్పుడైతే స్త్రీ తన లక్ష్యం వైపు అడుగులు వేయడం మొదలు పెడుతుందో అప్పుడు ఆ కుటుంబం బాగుంటుంది. కుటుంబం బాగుంటే సమాజం బాగుంటుంది. సమాజం బాగుంటేనే దేశం కూడా బాగుంటుంది. ఇలా అన్ని దిశలలో ఆడవారి యొక్క మనసులోని ఇష్టాలను అయిష్టాలను తెలుసుకొని అందరూ ముందుకు నడిపించాలి. మన భారతదేశంలో పురాణాల్లో కూడా స్త్రీని శక్తిగా పూజించి స్త్రీ యొక్క ప్రాముఖ్యతకు ప్రత్యేక పీఠం వేసింది. దానిలో భాగంగానే ఏకపత్నివ్రతుడు రాముడు అని, అర్ధనారీశ్వరుడు పరమేశ్వరుడు అని, రాధాకృష్ణులని తమ పేర్లలోనే స్త్రీ యొక్క గొప్పతనాన్ని తెలియజేయడం జరిగింది. చివరిగా నేను చెప్పేది ఏంటంటే, మన చుట్టూ ఉన్న అక్కను, చెల్లిని, భార్యను, తల్లిని, కూతురిని అందరినీ ఎలా అయితే గౌరవిస్తామో అలాగే సమాజంలోని ప్రతి మహిళని కూడా మనం గౌరవప్రదంగా చూసినప్పుడే అసలైన mahila dinostavam అనేది జరుగుతుంది. చివరిగా ప్రతి ఒక్క మహిళకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. నమస్తే.